ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుంటున్న ఆ రెండు నిర్ణయాలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర గేయంపై భిన్న స్వరాలు వినిపిస్తుంటే మరోపక్క రాష్ట్ర చిహ్నంపై కూడా అనేక రకాలుగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇందుకు సంబంధించి BRS Working President కేటీఆర్ కొద్దిసేపు క్రితం చార్మినార్ సందర్శించి అక్కడ మీడియాతో అడ్రస్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. చిహ్నంలో మార్పులు తీసుకురావడం ఎందుకు ఇంత అత్యవసరంగా చిహ్నాన్ని మార్చాల్సిన అవసరం ఏముంది అని చెప్పి కూడా ముఖ్యమంత్రి నిర్ణయంపై చిందులు తొక్కిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక రకంగా చిహ్నంపై చిరాకు పడ్డ పరిస్థితి కనిపిస్తోంది. చిహ్నంపై చిందులు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక తెలంగాణ షాన్ చార్మినార్ అని, హైదరాబాద్ షాన్ చార్మినార్ అని కేటీఆర్ చెప్పుకొచ్చిన సందర్భం. ఇక తెలంగాణ తోరణం కాకతీయ తోరణం అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ రెండు చిహ్నాలని ఇటు రాష్ట్ర చిహ్నం నుంచి తొలగించడం ఎంతవరకు సమంజసం అని కూడా ఆయన సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఒక్క తెలంగాణ వాది ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాలి అనే ఒక పిలుపును కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. 400 ఏళ్ల చరిత్ర ఉన్న చార్మినార్ని తెలంగాణ చిహ్నం నుంచి తొలగించడం ఏం సాధిస్తారు తొలగించి అని కూడా ఆయన ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ ప్రజానికానికి ఎంతో కొంత మేలు చేస్తారని అధికారం కట్టబెడితే ఇలాంటి పనులు చేయడం ఎంతవరకు సమంజసం అని కూడా ఆయన సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కేసీఆర్ ఏదైతే మార్కును తీసుకొచ్చారో తెలంగాణ రాజకీయాల్లో కానీ ప్రత్యేక తెలంగాణలో కానీ, ఆ మార్కును కేసీఆర్కి వచ్చిన మార్కును తొలగించేందుకే ఇలాంటి కార్యక్రమాలకి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుడుతుందని ఒక ప్రధాన ఆరోపణ కూడా కేటీఆర్ చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రజాపాలన, ప్రజా సంక్షేమం, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వీటిపై దృష్టి సారించకుండా తెలంగాణ చిహ్నం, తెలంగాణ రంగు, తెలంగాణ పాట వీటి విషయాల్లో ఎందుకు ముఖ్యమంత్రి ఆసక్తి చూపిస్తున్నారనే ఒక సూటి ప్రశ్నను కూడా కేటీఆర్ సంధించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే తెలంగాణ చిహ్నం నుంచి ఇటు హైదరాబాద్ షాన్ చార్మినార్ను కానీ, ఇక తెలంగాణ తోరణం కాకతీయ తోరణాన్ని కానీ తొలగిస్తే ఊరుకునేది లేదు, సహించేది లేదు అనే ఒక హెచ్చరికలు కూడా కేటీఆర్ జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రతి ఒక్క తెలంగాణ వాది ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. నిరసన కార్యక్రమాలు కూడా చేపడతాం, ప్రభుత్వం కనుక నిర్ణయం మార్చుకోకపోతే అనే హెచ్చరికలు కూడా కేటీఆర్ జారీ చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడాలి, రాష్ట్ర గీతంలో నెలకొన్న వ్యతిరేకత, భిన్న స్వరాలు ఇదే చిహ్నం విషయంలో కూడా కేటీఆర్ ద్వారా వినిపిస్తోంది. ఇక తెలంగాణ ప్రాంతం నుంచి తెలంగాణ వాదులు ఎంతవరకు దీని మీద స్పందిస్తారు అనే అంశంపై మాత్రం ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.